Tirupati జిల్లా pakalamandal damalacheruvu mangomarketలో నేటి ధరలు ఇలా ఉన్నాయి. తోతాపూరి కాయ మంచి రంగు బరువు ఉండే కాయలు ఎగుమతి కోసం కొంటున్నారు. వాటి ధర ఈరోజు 11 రూపాయల నుండి 13 రూపాయల వరకు నిర్ణయించారు. అదే పుల్లూర కాయ అయితే 5 నుండి 7 రూపాయలు పలుకుతుంది. ఇక బేనిషా వస్తే బేనిషా మంచి రంగు బరువు ఉండే కాయలు అయితే 17 రూపాయల నుండి 20 రూపాయల వరకు ధర పలుకుతున్నట్లు వారన్నారు. ఖాదర్ రకం అయితే 18 రూపాయల నుండి కాయ సైజు కలర్ బట్టి 21, 22 రూపాయల వరకు పలుకుతుంది. ఇప్పటికే బరువు వచ్చి కలర్ వచ్చిన మామిడికాయలు చెట్టల్లోనే ఉంటే ఇక కొద్ది రోజులకే రాలిపోయే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో రైతులు మామిడికాయల కోతలను మొదలెట్టారు. దీంతో damalacheruvu పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి మండలకు ఈ గత 2 రోజులుగా మామిడికాయల స్టాకు ఎక్కువగా వస్తుంది. ధరలు కూడా అటు ఇటు ఊగిసలాడుతూ ఒక మాదిరిగా కొనసాగుతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు.